గైస్, ఇక్కడ కనిపిస్తున్న కాయల్ని కాసరకాయలు అని అంటారు. చిన్న కాకరకాయలు అని కూడా అంటారు. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఇందులో ఫైబర్ ప్లస్ అందులో ఉన్న సీడ్స్ బౌల్స్ని ఈజీగా మూవ్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇక్కడ ఉంటున్న చిన్న తోకల్లాంటి స్ట్రక్చర్ ఉంది కదా, దాన్ని అయితే మనము పించ్ చేసేసుకోవాలి. జస్ట్ ఇలా తుంచేస్తే వచ్చేస్తుంది. సో వీటిని వాష్ చేసి వాటర్ వెళ్ళేంత వరకు అయితే ఒక స్ట్రైనర్లో అలా ఉంచేయాలి. నేనైతే ఒక సేరు కాకరకాయలు తీసుకున్నాను. దానికి ఒక లార్జ్ సైజ్డ్ ఆనియన్ సరిపోతుంది. అండ్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే కావాలి. ఇక్కడ నేనైతే ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను ఆనియన్స్ని. అండ్ కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని పక్కకు తీసి వాటిని మనం కచ్చా పచ్చా అయితే దంచి పెట్టుకోవాలి. ఆలోపు ఈ కడాయి పెట్టుకొని మనం కడిగి ఉంచుకున్న కాసరకాయలను అయితే వేసేయాలి. తడిపోయేంత వరకు వాటిని ఇలా రోస్ట్ అయ్యేలాగా వేపాలి. ఇందులో ఆయిల్ కానీ ఏమీ వేయకూడదు. జస్ట్ మీడియం ఫ్లేమ్లో తడిపోయేంత వరకు అయితే వాటిని వేపాలన్నమాట. ఆలోపు నేనైతే కచ్చా పచ్చ దంచి పెట్టేసుకున్నాను వెల్లుల్లిని. ఇలా అవి రోస్ట్ అవుతాయి. బ్లాక్గా మాడిపోకూడదు, జస్ట్ అట్లా షాలోగా రోస్ట్ చేసి పెట్టుకోవాలి మనము. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం పసుపు అండ్ వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ అయితే వేసి కొంతసేపు షాలోగా ఫ్రై చేయాలి. ఇక్కడైతే నేను సాల్ట్ ముందే వేసుకుంటున్నాను ఈ కాసరకాయల్లోకి, ఎందుకంటే కొంచెం ఉప్పు పట్టుకుంటుందని. సో ఇప్పుడు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనము ముందుగా వేపి పెట్టుకున్నాం కదా, ఆ కాసరకాయలను అయితే వేసేయాలి. కొంచెం ఆనియన్స్ షాలోగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత, మరీ క్రిస్పీగా అవ్వకూడదు, జస్ట్ గోల్డెన్ కలర్లో లైట్గా రావాలన్నమాట. సో ఇప్పుడు వెల్లుల్లి కారం అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోతుంది. సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక నచ్చితే ట్రై చేయండి, డెఫినెట్గా బాగుంటుంది.